Magha Purnima రెండు వేల ఇరవై ఆరు ఎప్పుడు, పౌర్ణమి తిథి ప్రారంభం మరియు ముగింపు సమయాలు, మాఘ పౌర్ణమి రోజున నదీ స్నానం, దాన ధర్మాలు చేయటం వలన కలిగే పుణ్యఫలాల గురించి తెలుసుకుందాం. హిందూ సంప్రదాయంలో మాఘమాసానికి ఒక ప్రత్యేక విశిష్టత ఉంది. ఈ మాసంలో వచ్చే మాఘశుద్ధ పూర్ణిమను మాఘీ పూర్ణిమ లేదా మహామాఘి అని పిలుస్తారు. శివకేశవులిద్దరికీ ఎంతో ప్రీతికరమైన ఈ రోజున నదీ స్నానం ఆచరిస్తే సకల పాపాలు తొలగిపోతాయని స్కందపురాణం చెబుతుంది. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో ఈ పవిత్ర పర్వదినం ఎప్పుడు వచ్చింది, శుభముహూర్తం ఏమిటి అనే వివరాలను తెలుసుకుందాం. Magha Purnima తేదీ మరియు సమయం. వేద క్యాలెండర్ ప్రకారం ఈ ఏడాది Magha Purnima ఫిబ్రవరి ఒకటి రెండు వేల ఇరవై ఆరు ఆదివారం రోజున జరుపుకోవాలి. పౌర్ణమి తిథి ప్రారంభం ఫిబ్రవరి ఒకటి ఆదివారం తెల్లవారుజామున ఐదు గంటల యాభై మూడు నిమిషంలకు మరియు పౌర్ణమి తిథి ముగింపు ఫిబ్రవరి రెండు సోమవారం తెల్లవారుజామున మూడు గంటల ముప్పై తొమ్మిది నిమిషంలకు. ఉదయతిథి ప్రకారం ఫిబ్రవరి ఒకటవ తేదీనే ప్రధానంగా పండుగను జరుపుకుంటారు. Magha Purnima విశిష్టత, దాన ధర్మాలు. Magha Purnima రోజున దేవతలు సైతం భూమిపైకి వచ్చి పవిత్ర నదులలో స్నానం ఆచరిస్తారని భక్తుల నమ్మకం. ఈ రోజున చేసే స్నానం, దానం విశేష ఫలితాలను ఇస్తాయి. తిలదానం. నదీ స్నానం కుదరని వారు కనీసం నువ్వులను దానం చేయటం వలన శుభం కలుగుతుంది. గురుదోష నివారణ. జాతకంలో గురుదోషం ఉన్నవారు ఈరోజు నవగ్రహాలయానికి వెళ్ళి గురుగ్రహానికి పసుపు వస్త్రంతో పూజించాలి. లేదా ఇంట్లో ఈశాన్య మూలన పీట వేసి దానిపై బియ్యపు పిండి ముగ్గు వేసి ఆ ముగ్గుపై ప్రమిద పెట్టి ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించాలి. ఇలా చేయటం వలన జాతకంలో గురుదోషం ఉంటే తొలగిపోతుందని పండితులు చెబుతారు. గౌరీదేవి అనుగ్రహం కోసం Magha Purnima పార్వతీదేవికి అత్యంత ఇష్టమైన రోజు. వివాహ ప్రయత్నాల్లో ఉన్నవారు లేదా దాంపత్య సమస్యలు ఉన్నవారు ఈరోజు ప్రత్యేక పూజలు చేయాలి. ఈ రోజున భక్తి శ్రద్ధలతో పార్వతీదేవిని పూజిస్తే అడ్డంకులు, ప్రతికూల ఆలోచనలు తొలగిపోయి జీవితంలో సానుకూలత ఏర్పడుతుందని నమ్మకం. తమలపాకులో మంచి పసుపుతో చేసిన గౌరమ్మకు గంధం కుంకుమ పెట్టి అష్టోత్తరాలతో పూజించాలి. అమ్మవారికి బెల్లం నైవేద్యంగా సమర్పించాలి. గోరింటాకు దానం ఇవ్వడం వల్ల పెళ్లి కాని యువతులకు త్వరగా వివాహ యోగం కలుగుతుందని పండితులు చెబుతున్నారు.